హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. Allu Arjun గారు అరెస్ట్ తర్వాత ఒక్కసారిగా టాలీవుడ్ అంతా కూడా స్పందించిన విధానం చూస్తే హర్షం వ్యక్తం చేయొచ్చు. అయితే ఇదంతా కూడా చిరంజీవి గారి నేతృత్వంలో కంప్లీట్ గా క్లోజ్ చేసి అల్లు అర్జున్ గారిని బయటికి తీసుకొచ్చేంత వరకు కూడా కష్టపడిన వ్యక్తి అంటూ కూడా కొన్ని విమర్శలు మనకు వినిపిస్తున్నాయి. అయితే భారీగా కూడా ఖర్చు పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సో దానికి సంబంధించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి విషయాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అనేది అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మనం ఆల్రెడీ మాట్లాడాం. జరిగిన తర్వాత వన్ అండ్ ఓన్లీ అన్నట్టుగా చిరంజీవి గారు వెనకాల నుంచి మొత్తం క్లోజ్ చేసే ఇంటికి తీసుకొచ్చేంత వరకు కూడా ఆయన కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయ్యి సేవ్ చేశారు అన్నట్టుగా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే భారీగా డబ్బు కూడా ఖర్చు పెట్టారు అన్నట్టుగా కూడా మాటలు వినిపిస్తున్నాయి. సో ఎంతవరకు వాస్తవం అండి?
డబ్బు పరపతి అంటే ఆ రెండు ఉన్నవే కదండి. ఇప్పుడు స్టార్స్ బన్నీ కూడా ఒక స్టార్ ప్రొడ్యూసర్ కొడుకు, ఇంకొక స్టార్ యాక్టర్ మనవడు, అఫ్ కోర్స్ లేట్ దివంగత పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారు మనవడు. ఇటుపక్క చూస్తే మెగాస్టార్ చిరంజీవి గారికి స్వయానా మేనల్లుడు. సో ఒకవైపు లెజెండరీ లేట్ దివంగత అల్లు రామలింగయ్య గారి మనవడు, మరోవైపు మెగాస్టార్ గారి మేనల్లుడు.
మనోడు
సో ఒక విధంగా ఇండస్ట్రీని ఏలుతున్న కుటుంబాలు. అటువంటి సందర్భంలో ఈ ఏదైతే అరెస్ట్ ఉందో అది ఒక విధంగా ఆయన బాధ్యుడు కాదు. కానీ ప్రభుత్వాలు లేదంటే అక్కడ ఎవరైతే విక్టిమ్స్ ఇబ్బంది పడ్డారో వాళ్ళ యాంగిల్లో చూస్తే అసలు ఈయన రావడం వల్లే కదా ఎంత జరిగింది అని అనుకుంటాం. అంటే మనుషులు ఎలా ఆలోచిస్తామంటే, ఇప్పుడు అదే రోడ్డు మీద వెళ్ళి వాడికి ఏదైనా జరిగితే ఎవరికి ఎవరిని బాధ్యుడిని చేయలేం కాబట్టి అక్కడ ఏం పట్టుకోరు. బట్ ఒక పర్సన్ బాధ్యుడిగా జరిగితే మాత్రం దాన్ని పెద్దగా చిని చీల్చి చెండాడుతాం. ఇప్పుడు చూడండి, మనం ఇద్దరం బైక్ మీద మనం కారులో వెళ్తున్నప్పుడు వెనక నుంచి బైక్ కూడా కొట్టాడు అనుకోండి, వాడి మీద సీరియస్ అవుతాం. అదే బైక్ వాడు మన రిలేటివ్ తెలిసినవాడు అనుకో, మెల్లగరా చూసుకోవాలి కదా, చూడది ఇబ్బంది పడింది, సరేలే ఓకే ఓకే అంటాం. మరి అక్కడ డ్యామేజ్ అయింది, ఇలా గుద్దినా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి తెలిసిన వాళ్ళు అనేసరికి ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, తెలియని అనేసరికి ఆడి మీద ఆర్గ్యూ చేసుకుంటాం, ఏ నా కారుకి ఎంత అవుద్ది అనుకున్నావు, దీని డెంటింగ్ ఎంత ఖర్చు అవుద్ది, అది ఇది మాట్లాడుకుంటాం. సో ఇక్కడ కూడా ఎవరి వెర్షన్ వాళ్ళది. ఇప్పుడు ఆయన అలా రావడం తప్పు అంటారు, లేదు ప్రజలదే తప్పు అంటారు. అసలు అంత క్రౌడ్ ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయని తెలిసి చంటి పిల్లలతో వెళ్ళడం అవసరమా అనేది చాలా మంది ప్రశ్న. ఆ ఏ ఒక పేదవాడికి సినిమాయే కదా one and only entertainment. So అలాంటప్పుడు ఆ సినిమాతో ఆ తల్లి ఆ పిల్లల్ని చూసి ఎంజాయ్ చేయాలనుకోవడం తప్ప దాన్ని కూడా ఇలా మాట్లాడతారా అంటే పేదవాళ్ళంటే ఇంత చిన్న చూప అనేవాళ్ళు కొంతమంది. అంటే ప్రతిదానికి ఒక రెండు మూడు వెర్షన్స్ ఉంటాయి, ఎవరు తప్పు అంటే ఏమి చెప్పలేం. కానీ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసేటప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ రెండు వెర్షన్ వినిపించే ఏంటంటే, నిన్న ఇప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం, బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో పల్లవి ప్రశాంత్ కి సంబంధం లేకపోయినా ఆయన ర్యాలీగా రావడం వల్ల అక్కడ తొక్కిసలాట ఏదో జరిగింది, దెబ్బలు తగిలే, కొంతమంది కార్లు డ్యామేజ్ అయ్యాయని చెప్పి ఆయన అరెస్ట్ చేశారు, మరి విడుదల కూడా చేసేసారు. సరే ఆయన అరెస్ట్ చేశారు కదా, ఈయనైతే సూపర్ స్టార్ అరెస్ట్ చేయరా అని అంటారు. ఇదే జనాలు ఇలా కూడా అడుగుతారు. అప్పుడు ఎవరు బ్లేమ్ అవుతారు? ప్రభుత్వాలు బ్లేమ్ అవుతాయి, డిపార్ట్మెంట్ బ్లేమ్ అవుతుంది. ఇప్పుడు నిన్న ఆ ఆజ్ తక్ ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు.
పంట.
ఒకవేళ చట్టం తన పని చేసుకుపోతుందని చెప్తూనే ఒకవేళ మేము ఏం చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, పేదవాడికి ఒక న్యాయమా పెద్దవాడికి ఒక న్యాయమా అని మీరే కదా ప్రశ్నిస్తారు అన్నాడు ఆయన. కరెక్టే కదా. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం అంటే ఎంతవరకు కరెక్ట్ అని కూడా మాట్లాడతారు మళ్ళీ ఈ ప్రజలే. సో మొత్తం మీద మీరు అన్నట్టు ఆ ఒక హైడ్రామా నడిచింది అనుకోవచ్చు. పొద్దున్న వెళ్ళారు. ఆ ఇవాళ ఉన్న వార్త ఏంటంటే గురువారము వెళ్ళారంట, బట్ ఆయన బన్నీ గారు ఢిల్లీ వెళ్ళారు కాబట్టి శుక్రవారం వచ్చి అరెస్ట్ చేయాల్సి వచ్చింది, మేము తీసుకెళ్లాల్సి వచ్చింది అని వీళ్ళు అంటున్నారు. ఇంకా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు అనుకున్న నేపథ్యంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం, రిలీజ్ అవ్వడం, మొత్తం మీద అన్ని సజావుగా సాగిపోయాయి. అంటే సజావుగా సాగడానికి ప్రధాన కారణం పరపతి. పరపతి ఎలా? డబ్బుతో కూడిన పరపతి. అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉంది, చాలా ఉంది. ఇప్పుడు ఆ చిరంజీవి గారు ప్రమేయం ఉన్నా లేకపోయినా వాళ్ళు చేయించి కూడా చేయగలరు. ఇంక సంతోషకరమైన విషయం ఏంటంటే చిరంజీవి గారు చేయించారని అనలేదు, సంతోషం. చిరంజీవి గారు విడుదల చేయడానికి ప్రయత్నించారన్నారు అన్న వార్త వచ్చింది చూసారా, అది ఒక విధంగా మంచి వార్త అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. ఎందుకంటే ఆ చిర పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఈయన క్యాన్వాసింగ్ చేశాడు కాబట్టి చిరంజీవి గారే దగ్గరుండి ఈయన అరెస్ట్ చేయించారు అనేవాళ్ళు కూడా లేరా? ఉన్నారు. నిన్నలేదు మొన్న కూడా మాట్లాడుతున్నారు, ఆ కేవలం అక్కడ కూటమికి టీడీపీకి వ్యతిరేకంగా పనిచేయడం వల్లే రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేయించారని ఎవడో అంటున్నాడు. ఎవడండి వీడు? అంటే నోరుకి అద్దు అదుపు లేదు, నరం లేని నాలుక ఎటైనా తిరుగుతుంది మాట అనేయడమే. అంటే దానికి దీనికి సంబంధం లేదు, పొంతన లేదు. కాకపోతే ఆయన ఫేవర్ గా మాట్లాడలేదు కాబట్టి ఆయనే చేయించాడేమో. ఫేవర్ గా మాట్లాడకపోతే చేయించినట్టేనా? అంటే ఇప్పుడు కే కేటీఆర్ గారు ఫేవర్ గా మాట్లాడారు కాబట్టి వీళ్ళకి ఫేవరు, వాళ్ళు ఫేవర్ గా మాట్లాడలేదు కాబట్టి వాళ్ళు చేయించారు అన్నట్టు కాదు కదా. జరిగింది అయితే జరిగింది. మరి అలాంటప్పుడు ఇదే ప్రభుత్వం పర్మిషన్ కూడా ఇచ్చిందిగా బెనిఫిట్ షోలకి రేట్లు పెంచుకోవడానికి. మరి అక్కడ మరి ప్రభుత్వానికి వాళ్ళు ఆ అలాగైతే మరి ప్రభుత్వాలు కూడా thanks చెప్పారు బన్నీ గారు.
బ్లేమ్ చేయాలి కదా.
సో ఒక యాంగిల్, మరో యాంగిల్లో మీరు అన్నట్టు ప్రభుత్వం కూడా బ్లేమ్ చేయాలి. మీరు ఇలాగ పర్మిషన్ ఎప్పుడైతే ఇచ్చారో దానికి తగ్గట్టు బందోబస్తు కానీ, దాని తగ్గ పద్ధతులు కానీ, దానికి సంబంధించిన ముందు జాగ్రత్త చర్యలు కానీ తీసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? అదే కదా హరీష్ రావు గారు ప్రశ్నించారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. సో మొత్తం మీద బన్నీ లాంటి వ్యక్తిని, అంత స్టార్ ఇమేజ్ ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయడం, అదొక వెంటనే జనాలందరూ గుమికూడిపోవడము, తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ రావడం, చర్లపల్లి తరలించారనడము, తర్వాత క్వాష్ పిటిషన్ ఏదో పెడితే దానికి మళ్ళీ అప్పుడే కాదు అని అనడం, మొత్తం మీద హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం, మొత్తం మీద మేబీ ఖర్చు కూడా పెట్టుంటారండి.
వైద్య పరీక్షలకు
ఇప్పుడు ఎలా ఉంటదంటే అలాంటి వాటికి పూచీకత్తు అంటారు. ఆ పూచీకత్తు ఎవరైనా గజిటెడ్ ఆఫీసర్ సంతకాలు, ఒక బాగా తెలిసిన వాళ్ళు ఇద్దరు సంతకాలు, పూచీకత్తు కింద ఒక ఐదు లక్షలు పది లక్షలు కట్టమంటారు. ఆ వితౌట్ పర్మిషన్ మీరు నగరం వదిలి వెళ్ళిపోవడానికి వీల్లేదంటారు. ఇలా రకరకాల కొన్ని పెడతారు, నగరమో లేదా దేశమో సంథింగ్ లిమిట్.
ఆంక్షలు పెడతారు, లిమిట్.
సో అది మళ్ళీ ఏదైతే ఆ bail bail sorry quash petition కూడా బ- బన్నీ గారు హైకోర్టుకి అప్లై చేశారు. అంటే ఇదంతా నాన్ సెన్స్, దీనికి నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఆవిడ చనిపోవడానికి నేను బాధ్యుడిని కాదు, పైపెచ్చు ఆవిడ చనిపోయినా కూడా నా సినిమా మూలంగా ఇబ్బంది పడింది కాబట్టి ఆ కుటుంబానికి అండగా ఉండాలనుకుని నేను ఎంత ఇది కూడా అనౌన్స్ చేశాను కాబట్టి నాకు ప్రమేయం లేదని ఉద్దేశంలో ఈయన క్వాష్ పిటిషన్కి వెళ్ళారు. అది నెక్స్ట్ మంత్ ఇప్పుడు హీరింగ్ ఉంది మళ్ళీ. అప్పుడు ఒకవేళ వాదోపవాదాలు విన్న తర్వాత అది క్వాష్ పూర్తిగా కొట్టేయాలా లేదా ఏంటనేది డిసైడ్ అవుతుంది. ప్రస్తుతానికైతే పూచీకత్తుతో కూడిన బెయిల్ అయితే ఇచ్చారు. ఆ బెయిల్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయని కూడా విన్నాను. రాత్రి ఎంతవరకు కూడా ఉత్కంఠభరితంగా సాగింది. అంటే ఆ సరిగ్గా పేర్లు పూర్తిగా రాయలేదని, సరైన ఆ ప్రూఫ్స్ కూడా సరిగ్గా సబ్మిట్ చేయలేదని ఏవో రకరకాల వార్తలు వినిపించాయి.
ప్రింటింగ్ మిస్టేక్ అని
మొత్తం మీద ఆయన ఎట్టకేలకు విడుదలయ్యాడు. ఒక ఐదు ఆ రిమాండ్ అనుకున్నారు, పద్నాలుగు రోజులు రిమాండ్ అనుకున్నది కాస్త ఒక ఐదు ఆరు గంటల్లోనే మళ్ళీ ఇంటికి చేరుకున్నాడంటే because of money and పరపతి. అది చిరంజీవి గారు ఎవరికైనా ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరికి కష్టం వచ్చినా నిలబడతాడు ఆయన.
చిరంజీవి గారి ఇన్వాల్వ్మెంట్ ఉండబట్టి ఇదంతా జరిగిందని, సొంత మేనల్లుడు కాబట్టి ఇంకొంచెం
అభిమానుడు. దానికి తోడు ఖచ్చితంగా ఆ ఈ వార్త తెలియని వెంట తెలిసిన వెంటనే చిరంజీవి గారు, నాగబాబు గారు వెంటనే స్పందించి అల్లు అరవింద్ గారితో కలిశారనో లేదా ఫోన్ లో మాట్లాడారన్నట్టు కూడా విన్నాను నేను. వాళ్ళు ఇమీడియట్ గా బన్నీని విడుదల చేయడానికి లేదా విడిపించడానికి ఎటువంటి ఏర్పాట్లు, లేదంటే కొన్నిసార్లు వాళ్ళకి టెన్షన్ లో ఉన్నప్పుడు తెలియదు కుటుంబ సభ్యులకి. సో వీళ్ళ దగ్గరుండి లేదు పలానా మనం అంతకుముందు మన ఇష్యూ వచ్చినప్పుడు పలానా లాయర్ మాట్లాడారు, లాయర్ చెప్తే వాళ్ళు బాగా గట్టి మాట్లాడతారు, విడిపిస్తారు. ఎందుకంటే ఇక్కడ లాయర్ కూడా సత్తా ఉండాలి. ఎందుకంటే నిజంగా లా లాయర్లు అనేవాళ్ళు పవర్ఫుల్ గా ఉండి మంచి వొకాబులరీ ఉన్న లాయర్లు అంటే అంటే ఐపీసీలో ఉండే సెక్షన్స్ ఏదైతే ఉందో అదే ఇప్పుడు బీపీసీ చేసినట్టు ఉన్న భారత్ పేనల్ కోర్టు ఏదో చేశారు, ఇండియన్ పేనల్ కోర్టు కాకుండా. సో ఆ భారత్ పేనల్ కోర్టులో ఉండే కొన్ని వర్డింగ్ అది వొకాబులరీ ఎవరికైతే బాగా వస్తుందో నందిని పంది చేయగలగాలి, పందిని నంది చేయగలగాలి, అట్లా ప్రూవ్ చేయగల వాదించగల సత్తా ఉన్న లాయర్లు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఎటువంటి సమస్యలు వచ్చినా ఎటువంటి క్రిటికల్ ఇష్యూస్ వచ్చినా కూడా వాళ్ళు బెయిల్స్ తీసుకొచ్చేస్తారు.
నెగ్గొచ్చేస్తారు.
ఇంకోటి ఏంటంటే ఇదే బన్నీ గారికి జరగక జరగక ముందు ఒక మూడు నాలుగేళ్ల కిందట, రెండు మూడేళ్ల కిందట సంథింగ్ అర్నబ్ గోస్వామి అని మన మన అదే రిపబ్లిక్ టీవీ చీఫ్ ఎడిటర్, ఆయన కూడా ఇలాగే ఆయన ఛానల్ స్టూడియో ఎవరైతే ఆర్కిటెక్చర్ ఉన్నారో నాయక్ అని ఒక ఆయన, ఆయన కూడా ఇలాగే ఈయన ఏదో డబ్బులు ఇవ్వలేదు అందుకే ఆయన సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టు వార్త అయితే పుకార్లా వచ్చింది. ఆయన సూసైడ్ చేసుకోవడానికి ఈయన డబ్బులు ఇవ్వకపోవడానికి ఏం సంబంధం? ఈయన డబ్బులు ఇవ్వకపోవడం వల్లే ఆయన అవమాన భారంతోనో లేదంటే ఈయన మీడియా వాడు కాబట్టి పోలీసులకి లేదంటే ప్రభుత్వాలకి రాజకీయ నాయకులకి చెప్పుకోలేకే ఆ మనస్తాపంతో చనిపోయాడు అన్నట్టుగా వచ్చింది. అప్పుడు దాన్ని అర్నబ్ గోస్వామి గారు కూడా అరెస్ట్ చేశారు.
మళ్ళీ ఇన్ టైం బెయిల్ కింద ఆ రోజే రిలీజ్ కూడా చేసేసారు. సో అట్లాగా కొంత మేధాశక్తి, ఆ ధనము పరపతి ఉపయోగించుకుంటే ఈజీగా జరుగుతాయి. బట్ అటువంటి వాళ్ళకి అవి చిన్న విషయాలే, చాలా చిన్న విషయాలు నన్ను అడిగితే. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలతో కూడా వాళ్ళు చాలా టచ్ లో ఉంటారు, ఆ అధికారులతో కూడా టచ్ లో ఉంటారు. పైసామే పరమాత్మ, ధనంతో కాని పనులు ఏముంటాయి చెప్పండి.
ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు, ఇదంతా జగంలో జరిగేదే.
ఇదం జగత్, ఎగ్జాక్ట్ అంతే. Yes, thank you.
Okay, right, thank you అండి. So విన్నారు కదా, ఇది ప్రస్తుతం ఉన్న పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి టాక్ అవ్వచ్చు, రూమర్స్ అవ్వచ్చు, దానికోసం క్లారిటీ జగదేవ్ గారు ఇవ్వటం జరిగింది.